ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ రెండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడవ వచనం. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగుచేసెను. వ్యాఖ్యానాంశం హిజ్కియా రెండవ భాగం, దేవుని పరిశుద్ధతను గురించి నూతన అనుభవము. వ్యాఖ్యానాంశం హిజ్కియా రెండవ భాగం, దేవుని పరిశుద్ధతను గురించిన నూతన అనుభవము. వ్యాఖ్యానం: హిజ్కియాకు దేవుని సన్నిధిని గురించిన స్పృహ మాత్రమే కాదు, అది అత్యవసరమనే అవగాహన కూడా ఉంది. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరం మొదటి నెలలో యెహోవా మందిరపు తలుపులను తెరచాడు. మొదటి సంవత్సరం అనే వాస్తవం నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ప్రకారం పస్కా మొదటిగా స్థాపించబడి విమోచన జరిగించిన సందర్భాన్ని గుర్తు చేస్తుంది. యాజకులు, లేవీయులు తమను తాము ప్రతిష్ఠించుకొని యెహోవా దేవాలయాన్ని ప్రతిష్ఠించటానికి పూనుకోవాలని హిజ్కియా ఆజ్ఞాపించాడు. దేవుని పని జరగాలంటే ఆయన పరిశుద్ధత ప్రకారం సమస్తము ఆయన కొరకు ప్రత్యేకించబడాలని హిజ్కియాకు తెలుసు. హిజ్కియా పూర్వీకులు యెహోవాకు విరోధంగా పాపం చేసి ఆయన నివాసమునకు పెడముఖం పెట్టుకున్నారని వారికి గుర్తు చేస్తున్నాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి. నా క్రైస్తవ జీవితంలో ప్రాధాన్యతల గురించిన అవగాహన నాకుండాలి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో రాయబడింది. హిజ్కియా దేవాలయాన్ని పవిత్రపరచి దానిలోని ఉపకరణములను తిరిగి వాటి క్రమములో ఉంచుచుండగా పవిత్రతను, దైవిక క్రమాన్ని గూర్చిన భావన కలుగుతుంది. నేడు నేను ముందు అనే ధోరణి కలిగిన సమాజంలో మనం జీవిస్తున్నాము. మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు మరియు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు అని తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో చదువుతున్నాం. ఇట్టి దృక్పథం మన జీవితాల్లో దేవుని శక్తిని మనం పొందకుండా అడ్డుకుంటుంది. ఆయన సాక్ష్యాన్ని అడ్డుకుంటుంది. మన జీవితాల్లో మన ద్వారా ఆయన పొందవలసిన మహిమను పొందకుండా చేస్తుంది. హిజ్కియాలాగే మనం కూడా మన హృదయ స్థితిని గుర్తించి దానిని ఒప్పుకొని దేవునికి విరుద్ధమైన వాటిని కడిగివేయాలి. ఆయన పరిశుద్ధతను గురించి నూతన స్పృహను కలిగించే ప్రాధాన్యతలు ఏవి అనే భావన మన జీవితాల్లో ఉండాలి. నా హృదయంలో ఆయనకు మొదటి స్థానాన్ని ఇవ్వాలి. పునరుజ్జీవం రావాలంటే అది పునరుజ్జీవాన్ని కోరుకోవటం ద్వారా కాదు.
పునర్జీవాన్ని కలిగించు దేవుని వెతకటం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.